మనం ఇప్పుడు ఈశోపనిషత్తులో మూడవ మంత్రం చదువుతున్నాం. ఈ మూడవ మంత్రం యొక్క అర్థం ఏమిటో చూద్దాం. భాష్యం సగం చదివాం. ఏమిటి అర్థం అంటే, ఆత్మను చంపుకునే వారు ఎవరైనాను తప్పకుండా విశ్వాసహీనమైన పూర్తి అంధకారము మరియు తమోమయమైన ప్రపంచాలు అనబడే లోకాల్లో ప్రవేశిస్తారు. అంటే అర్థం ఏంటి? ఎవరైతే ఆత్మను చంపుకుంటారంటే ఆధ్యాత్మిక జీవనం శూన్యంగా ఎవరికైతే ఉంటుందో, ఆత్మ ఉద్ధరణకు ధర్మాచరణ ఉండదో, వాళ్ళు అంధకారంతో కూడిన తమో గుణమైన నరకలోకాల్లోకి, అధోలోకాల్లోకి, పాతాళ లోకాల్లోకి వెళ్తారు అని చెప్తున్నారు. అయితే భాష్యం కొంత చదివాం, మిగిలిన భాష్యం సగం వరకు అయింది. అక్కడి నుండి పందుల వలె, గాడిదల వలె, కుక్కల వలె కష్టపడి పనిచేయడానికే కాక ఉన్నతమైన లక్ష్యాన్ని తెలుసుకోవడానికే మనము మానవ జన్మను పొందాము. మానవ జన్మని ఎందుకు పొందాము మనం ఇప్పుడు అంటే, పందుల్లాగా, కుక్కల్లాగా, పిల్లుల్లాగా పనిచేయడానికి కాదు. అంటే అర్థం ఏంటి? అవి ఏవైతే చేస్తున్నాయో కేవలం అదే పనులు చేసి మనం బ్రతకూడదు అని అర్థం. అంటే అంతకు మించి ఉన్నతమైన కార్యాలు చేయాలి అని అర్థం. ఏమిటా ఉన్నతమైన కార్యాలు? నేను ఎందుకు పుట్టాను, ఏమి చేయాలి, నా జీవిత లక్ష్యం ఏమిటి, అసలు మనిషి ఏమి చేయాలి మనిషిగా పుట్టిన తర్వాత, వీటన్నిటినీ తెలుసుకొని ఆ కార్యాలను చేయడం ద్వారా మనం జంతువులుగా ఉండం. అంతేగాని ఇవేవి తెలుసుకోకుండా కేవలం ప్రస్తుత కలియుగంలో అయితే అందరికీ ఒకటే కావాలి, ఏమిటి అంటే డబ్బు, ఇంకేం అవసరం లేదు. ఇంక ధర్మం వద్దు, భగవంతుడు, నీతి, న్యాయం ఏమీ అవసరం లేదు. కాబట్టి కేవలం డబ్బు కోసమే ప్రాకులాడే వాళ్ళు చెప్పాలి, వాళ్ళు జంతువుల కంటే హీనమైన వాళ్ళు అని చెప్పుకోవచ్చు. కారణం ఏంటి అంటే, జంతువులు అయితే కనీసం ఆహారం, నిద్ర అంతవరకే పరిమితం. ఇప్పుడు వీళ్ళు వీటన్నిటి కోసం కాకుండా నేను సంఘంలోకెల్లా డబ్బు, చెత్త కాగితాలను ఎక్కువ కూడబెట్టాను. ఎందుకంటే డబ్బు అనేది చెత్త కాగితాలు లాంటివి ఇప్పుడున్న డబ్బు. ఎందుకంటే నిజమైన బంగారం, వెండి, వజ్రాలు అవి వస్తాయో లేదో తెలియదు. ఈ డబ్బుని ఇచ్చి ఏదో ఒక రోజు ఆ ప్రభుత్వం కానీ మొత్తం డబ్బు చెల్లదు అని ఒక నిర్ధారణకు వస్తే ఎందుకు పనికిరావు. కానీ ఏం చేస్తున్నారు ప్రపంచంలో అందరూ అవి కూడబెట్టుకుంటూ గొప్పవాళ్ళుగా, నేను ఎక్కువ కూడబెట్టానంటే నేను ఎక్కువ కూడబెట్టాను, ప్రతి సంవత్సరానికి ఒకసారి ధనవంతుల లెక్కలు, వాళ్ళ పేర్లు, ఇదంతా కేవలం ఒక భ్రమ. మనం ఆత్మసాక్షాత్కారం పట్ల శ్రద్ధ వహించకపోతే మనం కోరకపోయినా ప్రకృతి శాసనాలు మనకు ఇష్టం లేకపోయినను కష్టపడి పని చేసేటట్లు చేస్తాయి. మనం కానీ ఆత్మసాక్షాత్కారం పట్ల శ్రద్ధ లేకుండా మనం ఉన్నట్లయితే ప్రకృతి నియమాలు ఏం చేస్తాయి? మనల్ని గాడిదల్లాగా పనిచేసే విధంగా, కష్టపడే విధంగా చేస్తాయి ప్రకృతి నియమాలు. అంటే ప్రకృతి నియమాలు అంటే ఏమిటి? ఈ చుట్టూ ఉన్న వాతావరణం, ఆ ప్రకృతి ద్వారా ప్రకృతిలో పుట్టిన జీవులు, మన బంధువులు, వీళ్ళందరూ ప్రకృతి నియమాల్లోకి వస్తారు. అంతేగాని ప్రకృతి నియమాలు అంటే ఏదో తుఫాన్ రావడం, ఏదో బీభత్సాలు, ఎండలు పెరగడం కాదు. ప్రకృతి నియమాలు అంటే ఈ ప్రకృతిలో ఉన్న జీవులందరూ కూడా ప్రకృతి నియమాల ద్వారా పనిచేసేవాళ్ళే. ఈ యుగంలో మానవులు బండ్లు బరువులు లాగే ఎద్దుల వలె గాడిదల వలె కష్టపడి పనిచేయవలసి ఉంటుంది. ఈ యుగంలో మానవులు ఎలాగా బండ్లు బరువులు లాగుతుంటాయి కదా, ఎద్దులు, గాడిదలు, కొన్ని గుర్రాలు, ఇంకా రకరకాలుగా జీవులు అంటే ఏనుగులు కూడా అడవుల్లో మోస్తూ ఉంటాయి. అలాగ పని చేయవలసి వస్తూ ఉంటుంది. ఎంతైతే మనం ఇప్పుడు ఏమనుకుంటున్నాం అంటే అంతా పురోగమిస్తున్నాం అనుకుంటున్నాం. అలా సాఫ్ట్వేరు కంప్యూటర్లతో పనిచేసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? గాడిదల్లాగా పనిచేసేవాళ్ళే ఎక్కువగా ఉన్నారు ఇప్పుడు. మరి పూర్వం చేయలేదా? ఎవరికైనా ప్రశ్న రావచ్చు, ఏంటి మరి పూర్వంలో కూడా పొలాల్లో పనిచేశారే, కానీ పొలాల్లో పనిచేసిన గాడిదల్లాగా చేయలేదు. కారణం ఏంటంటే వాళ్ళు రోజుకి 5 గంటలు, 6 గంటలు లేదా 7-8 గంటలు పనిచేశారు. కానీ ఇప్పటిలాగా రాత్రి కూడా లైట్లు వేసుకొని రేయి పగలు అనకుండా ఎప్పుడంటే అప్పుడు పనిచేస్తూ అధిక ధనం వస్తుంది ఓవర్ టైం చేయడం అని, ఈ విధంగా ఇది గాడిదల వల్ల పనిచేయడం అంటే. శ్రీ ఈశోపనిషత్తులోని ఈ మంత్రంలో అసురులు పనిచేయడానికి పంపబడే కొన్ని ప్రదేశాలను ప్రకటించబడ్డాయి. అసురులు ఎక్కడికి పంపబడతారు ఈ మంత్రం ద్వారా అనేది మనకి కొన్ని ప్రదేశాలు ప్రకటించబడ్డాయి. ఏంటి? నరకలోకాలు ఇవన్నీ. మానవులు మానవ ధర్మాలను నిర్వహించకపోయినట్లయితే అసుర లోకాలకు వెళ్ళి అధమజాతి జీవితం పొంది అజ్ఞానాంధకారంలో కష్టపడేలా చేస్తుంది. ఏం చేస్తుంది? ఈ ప్రకృతి మనల్ని చేస్తుంది. మనం ధర్మాలని కానీ ఆచరించినట్లయితే అసుర లోకాలకు ఏమిటవి? అతల వితల రసాతల మహితల తలాతల పాతాళ ఈ లోకాలకు అధోగతి పాలవుతాం. అంటే భూమి కంటే కింద ఉన్న లోకాల్లో జన్మించడం. అయితే కొంతమంది అనొచ్చు, మరి అక్కడ కూడా మంచి బిలస్వర్గంలో మంచి సదుపాయాలు ఉన్నాయని మనకి భాగవతంలో ఉంది. మరి బిలస్వర్గంలో అందరూ వెళ్ళి బిలస్వర్గంలో పుట్టరు. ఎవరైతే అటువంటి భోగాలను కోరుకుంటారో వాళ్ళు పుడతారు. ఇంకా భోగాలకి పుణ్యం చేయవలసిన కూడా ఉంటుంది. ఒకవైపు పాపం చేస్తూ కొంత పుణ్యం కూడా ఉంటే అప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్తారు. కానీ భోగాలు అనేవి అది స్వర్గంలో కానీ బిలస్వర్గంలో కానీ భోగాలు రావాలంటే ఎంతో కొంత పుణ్యం లేకుండా భోగాలు రావు.
అది ఎలాంటిదంటే, ఉదాహరణకి మనం చూసినట్లయితే రావణాసురుడు అసురుడే అయినప్పటికీ కూడా బ్రాహ్మణుల పట్ల గౌరవం, మరియు మరొక పక్క పాపం. అలాంటి వాళ్ళు కోరుకుంటే ఆ బిలస్వర్గం. అంతేగాని నిరంతరం పాపం చేసేవాళ్ళు స్వర్గం, బిలస్వర్గం, కింద లోకాల్లో కూడా బిలస్వర్గం ఉంది, అక్కడికి వెళ్తారు అనుకోకూడదు. ఆత్మసాక్షాత్కార మార్గంలో తనకు భగవంతుడితో గల సంబంధమును గుర్తుంచుకోవడం కోసం హృదయపూర్వకంగా ప్రయత్నించిన ఆ విధానాన్ని పూర్తి చేయలేని మానవుడు శుచులు లేక శ్రీమంతులు అయినా వారి కుటుంబంలో జన్మించే అవకాశం కల్పించబడుతుందని భగవద్గీతలో 6వ అధ్యాయం 41 నుండి 43లో చెప్పబడింది. శుచినాం శ్రీమతాం గేహే యోగ భ్రష్టోభిజాయతే అంటే ఏమిటి? శుచి అనే పదం ఆధ్యాత్మిక పురోభివృద్ధిని సాధించిన బ్రాహ్మణుణ్ణి, అంటే బ్రాహ్మణుణ్ణి సూచిస్తుంది శుచి అనే పదం. శ్రీమతాం అంటే శ్రీమత్ అనే పదం వాణిజ్య జాతి, అంటే శ్రీ అంటే డబ్బు, శ్రీ అంటే లక్ష్మీదేవి, లక్ష్మి అంటే లక్ష్మి ధనం ఎక్కువగా ఉన్న వ్యక్తులు అని. అది ఎవరు అంటే ప్రధానంగా వైశ్యుడిని సూచిస్తూ ఉంది. భగవంతునితో తమకు గల అనుబంధాన్ని పూర్తిగా తెలుసుకోలేక పోయిన మానవులకు వారు తమ వెనుకటి జన్మలో ఆత్మసాక్షాత్కారమును పొందడానికై శ్రద్ధగా ప్రయత్నించి ఉన్నారు కనుక దానిని పూర్తి చేయడానికి ఉత్తమమైన మరొక అవకాశం ఇవ్వబడుతుందని దీనివలన మనకు తెలుస్తుంది. ఏంటి దీని ద్వారా ఏం తెలుస్తుంది? ఎవరైతే ప్రయత్నం చేసి ఆత్మసాక్షాత్కారంలో భ్రష్టత్వాన్ని పొందుతారో వాళ్ళకి శ్రీమంతుల ఇంట్లో కానీ బ్రాహ్మణుల ఇంట్లో కానీ, మరి ఇందులో కూడా విభజన ఉంది. ఎవరైతే కొద్దిపాటి పురోగతి సాధించి ఉంటారో వాళ్ళకి శ్రీమంతుల ఇంట్లో, ఎక్కువగా బాగా తీవ్రంగా చేసే వాళ్ళకి బ్రాహ్మణుల ఇంట్లో. దానికి కారణం ఏంటంటే తీవ్రంగా చేసిన వాడు నియమనిష్టలు చక్కగా పాటిస్తాడు కనుక బ్రాహ్మణుల ఇంట్లో నియమనిష్టలు ఉంటాయి కనుక అక్కడ వాడు కొనసాగొచ్చు. అక్కడ నుండి కొద్దిపాటి పురోగతి సాధించిన వాడికి మళ్ళీ పని చేసి డబ్బు సంపాదించకుండా సమయం ఉంటుంది, మళ్ళీ భక్తిలోకి ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఇదంతా కూడా మనకి భగవద్గీతలో ఉంది. పతితుడైన మానవునికి కూడా గౌరవం గల ఉత్తమ కుటుంబంలో జన్మించడానికి అవకాశం కలిగించినప్పుడు ఆత్మసాక్షాత్కార మార్గంలో విజయం సాధించిన వారికి ఎలాంటి గొప్ప స్థితి కలుగుతుందో మనం తేలిగ్గా ఊహించవచ్చు. కాబట్టి పతితులైన వాళ్ళకే ఇట్లా మంచి అవకాశం ఇస్తే ఇంకా పురోభివృద్ధి సాధించి విజయం సాధించిన వాళ్ళకి ఏమవుతుంది? నేరుగా భగవద్ధామంలో ప్రవేశం లభిస్తుంది. ఆత్మసాక్షాత్కారం కోసం ప్రయత్నించినంత మాత్రముననే మానవునికి ధనికులు ఉత్తములు అయిన కుటుంబములో పుట్టే అవకాశం కలుగుతుంది. అసలు ఏ ప్రయత్నము చేయక మాయామోహితుడై భౌతిక సుఖాల పట్ల అత్యంత ఆసక్తి కలిగి ఉండేవాడు వైదిక గ్రంథాల్లో చెప్పబడినట్లు అంధకారమయమైన నరక ప్రదేశాలకు వెళ్ళవలసి వస్తుంది.
కాబట్టి ఈ విధంగా ప్రయత్నించే వాళ్ళకైతే ఉన్నత గతి వస్తుంది, మళ్ళీ అవకాశం వస్తుంది. కానీ అసలు ఇది ఏమాత్రం చేయకుండా ఆత్మసాక్షాత్కారం పూర్తిగా నిర్లక్ష్యం చేసి కేవలం ఆహార నిద్ర భయమైదునాలకే పరిమితం అయ్యి, లేదా పూజాలాభ ప్రతిష్ట, లేదా విహరించడం లాంటి, అంటే ఈ ప్రపంచంలో విహరించడం, లేదా ఉన్నత లోకాల గురించి ఇలాగా, అంటే ముఖ్యంగా చెప్పాలంటే ఆహార నిద్ర భయమైదునాలు, వీటికి ఇంద్రియ భోగంలో ఎవరైతే రతులవుతారో వాళ్ళు ఖచ్చితంగా అధోగతి పాలవుతారు. అలా కాకుండా ఉన్నత లోకాలకి వెళ్ళాలనుకునే వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు యజ్ఞాలు, యాగాలు, పుణ్యకార్యాలు చేస్తే అప్పుడు ఉన్నత లోకాలకు వెళ్తారు. అంతేగాని అలా ఉన్నత లోకాలకు కానీ ఆత్మసాక్షాత్కారం కానీ ఇది ఏది కోరుకోకుండా కేవలం ఇంద్రియ భోగంలో ఉంటే ఖచ్చితంగా అధోగతి పాలవుతారు. ఒకవేళ నరకలోకాలకి వెళ్ళకపోయినా భూమిపైనైనా ఏ చెట్లుగానో జంతువులుగానో ఉంటారు, అది కూడా అధోగతి పాలైనట్లే. ఎందుకని మనం ఎప్పుడైతే మానవ జన్మను కోల్పోతామో ఇతర జీవరాశుల్లోకి ప్రవేశించగానే మనం పతనమైనట్లుగానే పరిగణించబడుతుంది అది. భౌతిక ప్రవృత్తి గల అలాంటి అసురులు ఒక్కొక్కప్పుడు ధర్మనిష్టను కలిగి ఉన్నట్లు నటిస్తారు. ఇప్పుడు ఎవరు ఇంద్రియ భోగంలో ఉన్నటువంటి వాళ్ళు కొన్నిసార్లు వాళ్ళు ధర్మనిష్టను కలిగినటువంటి వాళ్ళుగా నటిస్తూ ఉంటారు. ఎలాంటి వాళ్ళు? దానికి కూడా మనకి ఇది రావణాసురుడు చెప్పుకోవచ్చు. ఎందుకని రావణాసురుడు కూడా గాయత్రి చేయడం, రావణ బ్రహ్మ అంటారు. ఒకవైపు అసురుడు, మరొక వైపు ధర్మనిష్టను కలిగిన గాయత్రి మంత్రం చేయడం లాంటివి ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. నటించడమే కాదు చేస్తుంటారు. ఎందుకని? దాని ద్వారా వాళ్ళకి శక్తి పొందడం కోసం, ఆ శక్తి ద్వారా మళ్ళీ ఇతరుల్ని హింసించి ఆనందించడం. అంతేగాని వాళ్ళ ఉద్దేశం ఆధ్యాత్మిక పురోగతి ఏమాత్రం కాదు. నిజానికి భౌతిక సంపదను పొందడమే వారి లక్ష్యమై ఉంటుంది. వీళ్ళందరూ చేసేది ఎందుకు? భౌతిక సంపదని, భౌతికమైన సిద్ధుల్ని పొందడం. రావణాసురుడు సిద్ధుల్ని పొందడం కోసం కూడా ఈ గాయత్రి మంత్రాలు ఇవన్నీ కూడా చేయడం చేస్తూ ఉంటాడు. అలాంటి వారిని కేవలం ఆత్మ సంభావిత అని పిలవవచ్చు. దీని అర్థం ఏమిటంటే వంచనా ప్రలోభంతో, అజ్ఞానుల ఓట్లతో, భౌతిక సంపదలతో అధికారమును సాధించి గొప్పవారుగా చలామణి అయ్యేవారిని bagavatgita 16వ అధ్యాయం 17, 18 శ్లోకాల్లో నిరసిస్తూ ఉంది. ఏమిటి? కేవలం ఇతరుల ఓట్లతోటి వాళ్ళపైన అధికారం చలాయించడం, వీళ్ళందరినీ ఏమని పిలుస్తున్నారు? ఆత్మ సంభావిత అని. అటువంటి అంటే నిజానికి ఆత్మజ్ఞానం కలిగిన వాళ్ళు కాదు, అలా ఉన్నట్లుగా అనిపిస్తారు కానీ వాళ్ళు చేయరు. ఇటువంటి అసురులు ఆత్మసాక్షాత్కారం గురించి మరియు ఈశావశ్య అనగా భగవంతుని ఆధిపత్యానికి సంబంధించిన జ్ఞానం లేని అసురులు తప్పకుండా అంధతామస లోకాలను పొందుతారు.
ఎవరైతే అసురులు ఆత్మసాక్షాత్కారం కానీ ఈశావాస్య అనే ఇది నియమాన్ని కూడా పాటించకుండా అన్నిటిపైన ఆధిపత్యం చలాయించడానికి నేనే కారకుణ్ణి, మమకారం అంటాం. అంటే నేను నాది అనేది. ఈ మమకారంతో పనిచేస్తూ ఇంద్రియ భోగమే లక్ష్యంగా ఉన్న వాళ్ళు ఏమవుతారు? అంధ తామస, అంధ తామిశ్రము. ఈ విధంగా మనకి 5వ స్కందంలో ఒక అధ్యాయమే ఉంది. అధోలోకం అంటే పాతాళ లోకంలో ఈ నరకలోకాల్లో ఎన్ని మళ్ళీ విభజనలు ఉన్నాయి, రకరకాలుగా విభజనలు ఉన్నాయి. అంధతామిశ్రము, ఈ విధంగా చాలా లోకాలు ఉన్నాయి అన్నమాట పాతాళంలో. ముఖ్యంగా అక్కడ సుమారుగా ఒక 25 లోకాలు ఇచ్చారు. కానీ మరికొన్ని పురాణాల్లో 25 కాదు ఇంకా ఎక్కువ ఉన్నాయని కూడా ఉంది. మానవులై జన్మించిన మనకు ఈ క్షణభంగురమైన స్థితిలో కేవలం ఆర్థిక సమస్యలను పరిష్కరించుకోవడం మాత్రమే పరమ ప్రయోజనం కాదని, ప్రకృతి శాసనాల ద్వారా మన జీవిత సమస్యలను పరిష్కరించుకోవడమే ప్రయోజనకరం అనేది దీని సారాంశం. కాబట్టి ఈ క్షణభంగురమైన జీవితం మనం ఎందుకని 100 ఏళ్ళు కూడా ఉంటామో లేదో తెలీదు. ఇందులో కేవలం ధనాన్ని కూడబెట్టుకోవడం, ఆహార నిద్ర భయమైదునాల గురించి ఆలోచించడం కోసమే దీన్ని ఉపయోగిస్తే ప్రకృతి శాసనాల ద్వారా మనం ఏమవుతాం, గాడిదల్లాగా కుక్కల్లాగా కష్టపడాల్సి వస్తుంది అని మనకు అర్థమవుతుంది. పరిష్కరించుకోవడమే జీవిత మరేం చేయాలి మనం? ఈ ప్రకృతి నియమాల్ని అనుసరిస్తూ జీవిత సమస్యల్ని పరిష్కరించుకోవడమే దీని యొక్క సారాంశం. ఏంటి మరి జీవితం యొక్క సమస్యలు? ఏమి జీవితం యొక్క సమస్యలు? మనిషి జీవితంలో ఉన్న సమస్యలు ఏమిటంటే ప్రధానంగా 4: జన్మ, మృత్యు, జరా, వ్యాధి అనేవే సమస్యలు. అంటే జన్మించకుండా ఎలా ఉండాలి, మరణం లేకుండా ఈ జర, ఈ నాలుగింటి నుంచి తప్పించుకునే మార్గం ఏమిటి అనేదే ఈ యొక్క సమస్యలకు పరిష్కారం. ఆ మార్గంలో మొదటిది అంటే నిరాకారవాదులు మాయావాదులు కోరుకునేది కైవల్యం, అంటే ఇదే నిరాకార కైవల్యం అన్నమాట. అంటే భగవంతుడి యొక్క బ్రహ్మజ్యోతిలో కలిసిపోవడం. అంతకు మించింది ఏమిటి అంటే వైకుంఠ లోకాల్లో ప్రవేశం. ఇంకా ఉన్నతమైనది ఏంటంటే గోలోకంలో కృష్ణుడి యొక్క సాన్నిధ్యంలో కృష్ణుడి యొక్క సేవకులుగా ఏదో ఒక సంబంధంలో కృష్ణుడికి నిత్యదాసులు అవ్వడం అనేది అత్యున్నతమైన పరిష్కారం. ఇది మనకి ఈ శ్లోకం, ఈ మూడవ మంత్రంలో మనకు అర్థమయ్యేది ఏంటంటే ఎవరైతే ఆత్మసాక్షాత్కారం కోసం మానవ జీవితాన్ని ఉపయోగించరో వాళ్ళు ఖచ్చితంగా అధోగతి పాలవుతారు అని మనకి ఈశోపనిషత్తు చెప్తుంది మూడవ మంత్రం. ఇది చాలా గంభీరమైన విషయం, కానీ మనం ఏంటంటే అంత తేలిగ్గా తీసుకుంటాం. కారణం ఏంటి ఇంత తేలిగ్గా ఈ విషయాన్ని తీసుకోవడానికి? చుట్టూ ఉన్న మాయా ప్రభావితులైన జీవులే దానికి కారణం.
మనకి అర్థమైన శాస్త్రం విన్నప్పుడు మిగతా జీవులు అంటే ముఖ్యంగా మనుషులు అందరూ ఏం చేస్తున్నారు? ఇంద్రియ భోగం కోసం ప్రాకులాడుతూ ఉంటారు. మనం దాన్ని చూసి అదే నిజమైన జీవితం అని భ్రమకి, అంటే చాలామంది భక్తులు అనుకోవచ్చు అదేం మనం అనుకోవట్లేదు, నిజంగా మనం భక్తే చేస్తున్నాం అని. కాదు, నిజానికి చాలా ఎక్కువగా ప్రభావితం చెందుతూనే ఉంటాం. చివరికి దీక్ష తీసుకున్న భక్తులు కూడా, ముఖ్యంగా గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళందరూ కూడా దేని ప్రభావంలో ఉంటారంటే చుట్టూ ఉన్న వాతావరణం, ఈ కలియుగంలో ఉన్న మనుషుల ప్రభావంలోనే మనం ఉంటాం, కలి ప్రభావంలోనే ఉంటాం. అందువల్లనే ఏంటంటే దీని నుంచి బయటపడడానికి సాంగత్యం చాలా ఎక్కువగా అవసరం, చాలా ఎక్కువగా అవసరం. ఎంత ఎక్కువగా అంటే వీటన్నిటిని ప్రభావాన్ని దాటి భక్తిలో మనకి 9 దశల్లో నిష్ఠ, రుచి, ఆసక్తి ఆ దశలకు వెళ్ళాలి. చాలామంది ఎక్కువగా అనర్థ నివృత్తి దశలోనే మనం ఇరుక్కుపోయి ఉంటాం. కాబట్టి ఈ అనర్థ నివృత్తి దశలో ఒకవైపు అనర్థాలు కొన్ని తొలగిపోతే మరికొన్ని అనర్థాలు వచ్చి చేరుతూ ఉంటాయి మనకి ఈ సంఘం యొక్క ప్రభావం వలన, ఈ సంఘం యొక్క సాంగత్యం వలన. కాబట్టి దీనికి సాంగత్యం చాలా అవసరం. అంతేకాకుండా ఇంకేంటి, తీవ్రంగా భక్తియుక్త సేవ చేయాలి. ఇంకా చాలా ఉన్నాయి. అండ్ భక్తుల యొక్క ఆధ్వర్యంలో శిక్షణ అనేది పొందాలి. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ఎల్లకాలం జీవితాంతం గృహస్థులుగా మిగలకూడదు. చాలామంది అంటారు మాకు బాధ్యతలు ఉన్నాయి. బాధ్యతలు ఎంతవరకు ఉంటాయి? పిల్లలు ఉన్నంతకాలం, వాళ్ళకి పెళ్ళైనంతకాలం. వాళ్ళకి ఎప్పుడైతే పెళ్లి చేసి బాధ్యతలు అయిపోతాయో అప్పుడు ఏం చేయాలి? పూర్తిగా అంకితం చేయాలి. అంతేగాని జీవితాంతం మేము 2 గంటల పాటు 16 మాలలు చేస్తాం, అప్పుడప్పుడు ఏదో చదివితే చదువుతాం, ఆదివారం మందిరానికి వస్తాం అనేవాళ్ళు ఎన్నటికీ భగవద్ధామం కాదు కదా, భగవద్ధామం వెళదామనే ఆలోచన కూడా చేయనవసరం లేదు. అసలు ఆలోచించకూడదు. అలాగా ఆలోచించడమే తప్పు అలా చేస్తే. ఎందుకని 2 గంటలు 3 గంటలు భక్తి చేస్తూ రోజుకి భగవద్ధామం గురించి ఆలోచించడం అనేది హాస్యాస్పదమైన విషయం. harekrishna. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు.
ఇప్పుడే మీరు చెప్పారు ఏంటంటే అనర్థాలు పోతూ ఉంటాయి కానీ వీళ్ళకి మళ్ళీ గృహస్థులకి అనర్థాలు మళ్ళీ వచ్చి చేరుతూనే ఉంటాయి అని చెప్పారు కదా. అంటే ఎటువంటి అనర్థాలు మళ్ళీ మమ్మల్ని వచ్చి చేరుతుంటాయి అని తెలుసుకుందామని.
ఓకే ఓకే. ఎటువంటివి అంటే పోతూ ఉండవు, కొన్ని పోతాయని చెప్పాను, పోతూ ఉంటాయని చెప్పలేదు. పోతూ ఉంటే పూర్తిగా పోతాయి, అలా కాదు.
ఓకే ప్రభు, కొన్ని పోతుంటాయి.
మొదటి దశలో కొన్ని పోతాయి ఏంటంటే మాంసం, మద్యం, జోదం, వ్యభిచారం ఇది వదిలేస్తారు, లేదా ప్రసాదం తీసుకోవడం అలవాటు చేసుకుంటారు, ఇలా బయట తినడం ఇలాంటివి పోతాయి, ఇలాంటివి అనర్థాలు పోతాయి. అదేవిధంగా అవి పోయినంత మాత్రాన అన్ని మంచి గుణాలు పూర్తిగా, మిగతా చాలా అనర్థాలు ఉన్నాయి కదా, నేను నాది అనేది, ఇంకా భౌతిక ఆసక్తి అనేది, ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ పోవు.
ఇవన్నీ కూడా పోకపోగా ఇంకా కొన్ని అనర్థాలు, భక్తుల పట్ల అపరాధాలు చేయడం లాంటివి, ఇలాంటివి కూడా కొన్ని వచ్చి చేరే అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే భక్తులు కొంత పురోగమించిన తర్వాత ఏం చేస్తారంటే ఖాళీ సమయం వచ్చినప్పుడు japam చేయడం లేదా సేవ చేయడం కాకుండా ఇతర భక్తుల గురించి, ఇతర మందిరాలు అది బాగుంది, ఇది బాగుంది, ఇక్కడ ముందరకెళ్తుంది, అక్కడ ముందరకెళ్తుందని వాళ్ళు వీళ్ళ గురించి మాట్లాడుకుంటారు తప్ప తనలోని అనర్థాలు ఇంకా ఎన్ని మిగిలిన్నాయి అని మాత్రం ఆలోచించుకోరు, చర్చించరు, దాని గురించి ఆలోచించరు. అది సమస్య అన్నమాట ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత. అందువలన మిగతా కొత్తగా అనర్థాలు వచ్చి చేరుతూ ఉంటాయి.
అంటే భక్తుల సాంగత్యంలోనే ఉంటారనుకోండి ప్రభు, అప్పుడు కూడా ఇటువంటి అనర్థాలు తప్పనిసరి అంటారా?
అదే నేను చెప్పేది, భక్తుల సాంగత్యంలోనే వాళ్ళు భక్తి కాకుండా వాళ్ళ అనర్థాల గురించి బయటపడడం గురించి మాట్లాడకుండా ఏవేవో మాట్లాడుతూ ఉంటారు. దీన్ని భక్తుల మాయ అంటారు. భక్తుల మాయ, భక్తి మాయ, దీన్ని డివోటీ మాయ అని అనవచ్చు. ఇది ఒక విచిత్రంగా ఉంటుంది. ఇదేంటి, ఇది ఎలా అంటే అంతే, అది ఒక మాయ. ఈ మంచి డివోటీ, వాడు చెడ్డ డివోటీ, వీడు ఇలాంటోడు, ఆ మందిరం ఇలాంటిది, ఇక్కడ ఇలా ఉంటుంది, అక్కడ అంతమంది వచ్చారు, ఇక్కడ ఎంతమంది వచ్చారు, ఇది బాగాలేదు అంటే ఒక రకంగా చెప్పాలంటే మనం ఒక జడ్జిమెంటల్గా అయిపోతాం. అది మంచిది కాదు.
అంటే భక్తిలో వాచాలత్వం అంటారా ఇది?
అంతే అంతే అంతే, అలాంటిదే.
అంతేనా? మీరు ఇప్పుడు ఇంకొకటి చెప్పారు, వానప్రస్థం అది స్వీకరించాలి బాధ్యతలు అయిపోయిన తర్వాత అని. అప్పుడు కూడా భక్తులతోనే ఉంటాం కదా ప్రభు, అప్పుడు కూడా ఇది తప్పదు కదా.
ఏది తప్పదు?
అంటే వానప్రస్థం స్వీకరించినా కూడా గృహస్థాశ్రమానికి దూరంగా ఉంటాం, కానీ అప్పుడు కూడా సింగిల్ గా ఉంటే భక్తి చేయలేం కదా, భక్తులతో కలిసే ఉంటాం కదా ప్రభు అప్పుడు కూడా.
అవును, కరెక్ట్. అవును, భక్తులతో కలిసే ఉంటాం. కానీ ఏం చేయాలి? కేవలం మనం ఏమి సేవలు ఇచ్చారో, ఏమి సేవలు చేయబడ్డాయో మనకి, అంటే నిర్ధారించబడ్డాయో మనకి, ఆ సేవలు చేయాలి. మిగతా సమయంలో మన japam, మన పనిలో మనం ఉండాలి. అంతేగాని ఎక్కడ ప్రచారం ఎలా జరుగుతుంది ఇవన్నీ ఆలోచించే బాధ్యత వానప్రస్థంలో ఉన్నవాడిది కాదు. అది సన్యాసులది, బ్రహ్మచారులది. ఎవరైతే ప్రచార ఉద్యమంలో ఉన్నారో వాళ్ళు ఎక్కడ ఏంటి అనేది వాళ్ళు ఆలోచించాలి. మనం అంతా జీవితాంతం మాయలోనూ అంటే ఇంద్రియ భోగం చేసి, ముఖ్యంగా గృహస్థాశ్రమంలో ఇంద్రియ భోగం ఉంటుంది, అందులో ఇప్పటిదాకా నిమగ్నం, ఇప్పటికొచ్చి కూడా మళ్ళీ ఇంకా ఏదోదో చేసేస్తామంటే ఎలాగా? కాబట్టి ప్రచారం చేసే వాళ్ళకి సహాయం చేయాలి, అంటే అసిస్టెంట్లుగా వాళ్ళకి సేవకులుగా ఉండాలి. వాళ్ళు చేసేది ఏం చెబితే అది మనం సేవ చేస్తూ ముందుకు వెళ్ళిపోవాలి. అంతేగాని మనం కూడా ఎక్కువ ఎక్కువగా ఆలోచించకూడదు. అలా అని గృహస్థులు ప్రచారం చేయకూడదని ఇక్కడ నేను చెప్పట్లేదు, చేయాలి ప్రచారం. కానీ ఏదైతే బాధ్యత ఉందో ప్రచారం అంతవరకే చూసుకోవాలి. అంతేగాని వాళ్ళు ఇలా వీళ్ళు ఇలా అని దేశమంతా ఏదో నేనే ప్రభుపాదన అయిపోయినట్టు ఉద్యమాన్ని అంతా నా భుజాల మీద వేసుకొని తీసుకెళ్తున్నట్లుగా మనం అనే ఆలోచించకూడదు.
ప్రభుజీ, ఇది అన్నారు కదా ప్రభు, ఈ ఆలోచనలు ఎలా అధిగమించాలి ప్రభు?
వేటిని?
అంటే ఇప్పుడు నాది అనేది ఇంకా భక్తుల సాంగత్యంలో ఉన్నా కానీ నేను ఇలా చేయలేకపోతున్నా, వాళ్ళు చూడు అలా ప్రోగ్రెస్ అయిపోతున్నారు, నేను చేయలేకపోతున్నా, ఎలా?
అది తప్పులేదు. ఇక్కడ వాళ్ళు భక్తిలో ముందుకెళ్తున్నారు, నేను చేయలేకపోతున్నానని మంచి ఆలోచన, అది తప్పు కాదు.
అండ్ bagavatgita శ్లోకాస్ పలకలేకపోతున్నా, అది
అది అసలు ఏ సమస్య కాదు. bagavatgita శ్లోకాలు పలకలేకపోవడం సమస్య కాదు, లేదా కీర్తన బాగా చేయలేకపోవడం సమస్య కాదు, కరతాళ మృదంగం వాయించలేకపోవడం సమస్య కాదు. అవి రాకపోతే భక్తిలో పురోగమించలేము అనుకోవడం అజ్ఞానం. ఎందుకంటే వాటికి మన భక్తిలో పురోగతికి సంబంధమే లేదు. అసలు భక్తిలో పురోగమించడం అంటే ఏమిటి? మొట్టమొదటి ఇది అర్థం చేసుకోవాలి. ఏమిటి అంటే మనలో మార్పు రావాలి. స్వభావాధ్యాత్మ ఉచ్యతే అని కృష్ణుడు మనకి 8వ అధ్యాయం 3వ శ్లోకంలో ఆధ్యాత్మిక జీవితం అంటే ఏంటి? మన యొక్క స్వభావాన్ని మార్చుకోవాలంటే మనలో మన వ్యక్తిత్వంలో మార్పు రావాలి, మనం మారాలి, అది ప్రధానం. అంతేగాని మనం మారడానికి కరతాళు మృదంగం లేదంటే చక్కగా స్పష్టమైన ఉచ్చారణ లేదా ప్రవచనాలు ఇవ్వగలిగే శక్తి ఇవన్నీ కాదు. మన మార్పుకి ఇవే కాదు. అంటే ఎవరైతే ఇవి వచ్చో వాటిని ఉపయోగించుకొని వాళ్ళు మారచ్చు, కానీ ఇవి రాని వాళ్ళు మారలేరు అనేది ఏమీ లేదు. ఓకే. శ్రీ ఈశోపనిషత్ కీ జై, శ్రీల prabhupada కీ జై.